ముఖ్యమైన ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆ ప్రయాణాలు విజయవంతం కావాలంటే, ప్రయాణాల పరంగా ప్రయోజనాలు చేకూరాలంటే, ప్రయాణాల వల్ల ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికను పరిశీలిద్దాం. ఎప్పుడైనా సరే మనం ఒక ముఖ్యమైనటువంటి ప్రయాణ నిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు ఆ ప్రయాణం ఖచ్చితంగా విజయవంతం కావాలంటే, ప్రయాణం వల్ల మనకు లాభం చేకూరాలంటే శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః అని 11 సార్లు చదివి గడప దాటి బయటికి వెళ్ళాలి. శ్రీం సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః. అలాగే మీరు ముఖ్యమైన ప్రయాణ నిమిత్తమై బయటికి వెళ్ళే ముందు కొద్దిగా పెసలు తీసుకొని ఆ పెసలు మీ ఇంట్లో హాల్లో నాలుగు వైపులా చల్లి, ఆ తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఆ పెసలతో దిష్టి తీయించుకొని వెళ్ళండి. అప్పుడు మీరు వెళ్ళేటటువంటి ప్రయాణం విజయవంతం అవుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ముఖ్యమైనటువంటి ప్రయాణ నిమిత్తమై మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆ ప్రయాణం పరంగా మీకు ధనలాభం కలగాలంటే మీరు బయటికి వెళ్ళే ముందు కొంత ధనాన్ని పక్కన తీసి జాగ్రత్తగా దాచిపెట్టండి. 108 రూపాయలు లేదా 54 రూపాయలు లేదా 21 రూపాయలు కొంత ధనం తీసి దాన్ని ఒకచోట దాచిపెట్టి ప్రయాణపరంగా వెళ్ళి ఆ ప్రయాణం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత దాన్ని ఎవరికైనా దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇవ్వండి. అలా చేస్తే మీరు వెళ్ళిన పని అతి త్వరలో మీకు ధనలాభాన్ని కలిగింపజేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేయాలని, అక్కడ ధనాన్ని సంపాదించాలని విశేషంగా భావిస్తూ ఉంటారు. అలాగే చాలామంది ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ ఎగుమతి దిగుమతి వ్యాపారాల పరంగా కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విదేశాలకు ప్రయాణమై వెళ్లే ముందు ఆ విదేశీ ప్రయాణాల్లో ధనలాభం చేకూరాలన్నా, విదేశాలకు వెళ్ళి అక్కడ వ్యాపారాల్లో రాణించాలన్నా, ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో విశేషంగా రాణించాలన్నా పంచలోహాలతో ఒక గుర్రం బొమ్మను తయారు చేయించుకొని దాన్ని 7 రంగుల దారంతో ధారణ చేసినట్లయితే విదేశీ ప్రయాణాల ద్వారా విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే కొన్ని నెలల పాటు ఒక ముఖ్యమైన పని మీద దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చినప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ విశేషంగా ధనాన్ని సంపాదించి తిరిగి రావాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, దూర ప్రాంతాలకు వెళ్లే ముందు, ముఖ్యమైన ప్రయాణానికి వెళ్లే ముందు మీరు నవధాన్యాలు, ఒక రాగి నాణెము, కొద్దిగా పసుపు తీసుకుని వాటిని గులాబీ రంగు వస్త్రంలో మూటగట్టి మీరు వెళ్తున్నటువంటి ప్రయాణం విజయవంతం కావాలని మనస్సులో ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఆ మూటను ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి.
ఆ తర్వాత మీరు ముఖ్యమైన కార్యనిమిత్తమై వెళ్ళినట్లయితే దూర ప్రాంతాలకు చేసేటటువంటి ఆ ప్రయాణం అనేది మీకు విశేషమైన లాభాలను కలిగింపజేస్తుందని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే కుటుంబం మొత్తం కూడా కనీసం 3 నెలల కంటే ఎక్కువ రోజులు వేరే ప్రాంతానికి వెళుతూ ఉన్నట్లయితే మీ ప్రయాణ సమయంలో ఏదైనా నది కానీ వంతెన కానీ అలాంటివి వచ్చినప్పుడు ఆ నీళ్ళల్లో రాగి నాణేలు కొన్ని వేయాలి. అలా వేయటం ద్వారా మీకు మీ పిల్లలకి అదృష్టం కలిసి వస్తుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. మీ ప్రయాణాలన్నీ కూడా విజయవంతం చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.